Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నట్టు గిత్తలు వచ్చేసి శీను గారు ఓబులదేవరపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలు అండి ఇవి. వారి షెడ్కి అయితే ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. ఈ గిత్తలు రెండు వచ్చేసి నాలుగు పళ్ళలోనే ఉండే, నాలుగు పళ్ళకు వచ్చినాయి. ఇప్పుడు నాలుగు పళ్ళకు వచ్చి ఈ గిత్త నెలన్నర అయిందండి.
ఇంతవరకు అయితే ఫోటోలు.
సైజు వచ్చేసి అరవై ఒకటి ఉందండి. ఇది నాలుగుకి వచ్చి నెలన్నర అయింది ఇది. ఈ గిత్త రెండు పళ్ళల్లో రాచర్ల గ్రామంలోన, అలాగే ప్యాపిలి
రాచర్ల. శ్రీరంగాపురం.
నాలుగు పోటీల్లో పాల్గొంటే ఈ గిత్త రెండు ఫస్ట్లు బహుమతులు సాధించిందండి. అలాగే రెండో ఒక రెండో బహుమతి ఒకటి, మూడో బహుమతి ఒకటి అండి. ఇది రెండు పళ్ళల్లోన. ఇది నాలుగు పళ్ళకు వచ్చి రెండు నెలలు అయిందండి ఈ గిత్త ఇది.
అది రెండు వందలు దిగింది. నేడు జర్ల ఫస్ట్, ఈడ చిన్న పుజ నాలుగు.
ఈ ఈ రెండు జతగా నేరేడు జర్ల మొదటి బహుమతి సాధించండి ఈ రెండు జత మీదుగా రెండు పొలాల్లో. అలాగే చిన్న పూదేల్లో మూడో బహుమతి సాధించారు రోజు. సైజు వచ్చేసి అరవై ఒకటి ఉంటుందండి ఇది కూడా.
ఏంటి ఫోటోలు లావడది ఇది? మనం తీసుకోవాలని కాబట్టి పట్టుకుని ఉతుకోవాలి. అది సుఖాలు దాని మనము.